అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ sweet recipe మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మన అమ్మమ్మలు నానమ్మలు చేసే ఈ బెల్లం నేతి సున్నుండలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఎవరైనా కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సున్నుండల కోసం నేను హాఫ్ కేజీ వరకు మినుములు తీసుకున్నానండి. వీటికి బదులుగా మీరు పాలిష్ చేసిన గుండు పప్పును కూడా తీసుకోవచ్చు. పొట్టు మినపప్పుతో కూడా ఇవి చేసుకోవచ్చండి. వీటిని ఫ్లేమ్ని లోకి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. మినుములు ఎగడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాలు టైం పడుతుంది. లో ఫ్లేమ్ మీద వీటిని కలుపుకుంటూ వేయించుకుంటే ఇరవై ఇరవై ఐదు నిమిషాలకి వీటిని ఇవి చక్కగా వేగి మంచి అరోమా వస్తుందండి. అప్పుడు వీటిని కొన్ని ఇలా ప్లేట్లో తీసుకుని పప్పు గుత్తితో ఇలా నలిపి చూడండి, లోపల ఎర్రగా వేగి ఉంటాయి. అలాగే నోట్లో వేసుకొని నమిలినప్పుడు సాగకుండా కరకరలాడుతూ ఉంటాయి. ఎర్రగా వేగిన తర్వాత ఇందులో పావు కప్పు వరకు బియ్యం వేసుకుని లో ఫ్లేమ్ మీద మరొక నిమిషం వేయించుకోవాలి. బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా బాగుంటాయండి. బియ్యం కూడా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మినుములు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో కానీ లేదా బయట మిల్లులో కానీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం క్వాంటిటీనే కాబట్టి మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో వాళ్ళు బయట మిల్లులో కూడా పట్టించుకోవచ్చు. మిక్సీలో వేసిన పిండి బాగా మెత్తగా అయితే రాదండి, కొద్దిగా పలుకు ఉంటుంది. ఇలా ఉన్నా కూడా సున్నుండల టేస్ట్ ఏమాత్రం మారదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకునే పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఇప్పుడు ఇందులో ఒకటి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. రెండు కప్పుల మినుములకి ఒకటి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటే sweet మీడియంగా ఉంటుందండి. sweet ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు రెండు కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని అందులో ఒక నాలుగైదు యాలకులను కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల బెల్లం అంతా కూడా పిండిలో చక్కగా కలుస్తుంది. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకుని బౌల్లో తీసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని కలు గ్రైండ్ చేసుకుంటే బెల్లం అంతా కూడా చక్కగా కలుస్తుందండి. ఇప్పుడు దీని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ముప్పావు కప్పు వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యిని కొద్దిగా వేడి చేసుకుంటే పిండిలో బాగా కలుస్తుంది. ముప్పావు కప్పు వరకు నెయ్యిని లైట్గా వేడి చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిని అంతా ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బాగా కలిపి అంతవరకు కూడా ఒక లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నెయ్యిని వేసుకొని కలుపుకోవడం వల్ల నెయ్యి తక్కువగా పడుతుందండి. నెయ్యి అంతా ఒకటేసారి వేసుకుంటే పిండి నెయ్యి మొత్తాన్ని పీల్చుకొని డ్రైగానే ఉంటుంది. ఇలా మీకు కావలసిన సైజులో సున్నుండల్ని రెడీ చేసుకోవచ్చు.
డ్రైగా ఉండే bellam కాకుండా కొంచెం తేమగా ఉండే bellam కనుక వేసుకున్నట్టయితే నెయ్యి ఇంకా తక్కువగా పడుతుందండి. నేను తీసుకున్న ఈ రెండు కప్పుల మినుములకి ముప్పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. స్టైల్లో నేతి బెల్లం సున్నుండలు రెడీ అండి. ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు నిల్వ ఉంటాయి. హెల్తీగా టేస్టీగా ఈ సున్నుండల్ని మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చాయో కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.